మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
వశీకరణం అనేది చాలా పురాతనమైన పద్ధతి. అయితే కొంతమంది ఈ వశీకరణ పద్ధతిని నమ్ముతారు, మరి కొంతమంది నమ్మరు. అలాగే వశీకరణ పద్ధతిని తప్పుగా చేస్తే ఫలితాలు చాలా దారుణంగా ఉంటాయి. మీరు ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు ఎదుటి వ్యక్తులు మనం చెప్పే మాట వినరు, అర్థం చేసుకోరు. ఎంత చెప్పినా అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించరు. మీరు ఆ పనిని ఒక మంచి కార్యం కోసం తలపెట్టినా ఎదుటివారు మాత్రం మీ మాటను పట్టించుకోరు, ఆ పని జరగనివ్వరు. అటువంటి సమయంలో ఎదుటి వారిని ఒప్పించడానికి ఏవో కొన్ని మార్గాలను వెతుకుతూ ఉంటారు. అయితే చాలామంది వశీకరణ పద్ధతిని ఆచరిద్దామని భావిస్తారు. కానీ వశీకరణ పద్ధతి కొన్నిసార్లు ప్రభావవంతంగా పనిచేయదు. కనుక వశీకరణ పద్ధతి లేకుండా ఎవరినైనా మీ మాట వినేలా చేసుకోవాలి అంటే ఒక చిన్న చిట్కాను పాటించండి చాలు. ఇదేమీ తంత్రమంత్రాలకు సంబంధించినది కాదు. మన జీవితం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపించేది గ్రహాలు. కనుక గ్రహాలను మీకు అనుకూలంగా మార్చుకుంటే ఎవరైనా సరే మీ మాట వినేలా చేసుకోవచ్చు. మరి ఏం చెయ్యాలో తెలుసుకుందాం. మీ కుడి చేతి బొటన వేలును మరియు చూపుడు వేలును కలిపి మీ గొంతు దగ్గర పెట్టుకొని మీరు ఏ వ్యక్తితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో ఆ వ్యక్తితో మాట్లాడుతున్నట్లుగా కళ్ళు మూసుకొని భావించాలి. ఇలా చేసిన తరువాత ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మాట్లాడాలి. అప్పుడు మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఆ వ్యక్తి మీ మాటలను అర్థం చేసుకుంటాడు. మనం చేసే ఏ పనైనా గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. మంచి పని అయినా చెడు పని అయినా గ్రహాలు అనుకూలిస్తేనే జరుగుతుంది. ఈ రోజు చెప్పుకున్నట్టుగా చేస్తే గ్రహాలు మిమ్మల్ని పీడించే పనిని వదిలివేస్తాయి, మీకు సానుకూలంగా మారిపోతాయి. దాని వలన మీ చుట్టూ ఉండేవారు కూడా మీరు ఏ పని అడిగినా ఏం మాట్లాడినా అర్థం చేసుకుంటారు. కనుక మీరు కూడా ఎవరి మద్దతు కోసమైనా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే వశీకరణం అవసరం లేకుండా ఈ చిన్న పద్ధతిని పాటించి మీకు అనుకూలమైన ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.